Welcome to B six news. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన పాతగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారని తెలిపారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా తొమ్మిదిన ఎదుర్కోలు, పదిన తిరుకల్యాణం, పదకొండున దివ్య విమాన రథోత్సవం నిర్వహించనున్నారు. పదవ తేదీ రాత్రి నిర్వహించే స్వామివారి కళ్యాణంలో పాల్గొనే భక్తుల కోసం టికెట్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ కళ్యాణ టికెట్ ధరను ఆరు వందల రూపాయలుగా నిర్ణయించారని, అనంతరం పదమూడవ తేదీన అష్టోత్తర శత ఘట్టాభిషేకంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం అవుతాయని ఆలయ అధికారులు తెలిపారు.
పూర్వగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో పాంచానిక దీక్షానుసారంగా శ్రీ పాంచరాత్ర శాస్త్ర దివ్యామోక్త ప్రకారంగా అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇటు బ్రహ్మోత్సవాలు ప్రారంభం ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదున స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు స్వస్తి వాచనంతో, స్వస్తి పుణ్యాహ వాచనంతో, రక్షాబంధనంతో ప్రారంభమవుతాయి. ఈ స్వస్తి వాచనం యొక్క విశేషము మంత్రాధీనంతు దైవతమని వేదం చెప్తోంది. మంత్రము ద్వారా భగవంతుని ఆశ్రయించవచ్చును. ఈ స్వస్తి వాచనముల చేత స్వామివారి సన్నిధిలో ఈ యొక్క ఆలయ శుద్ధి, మాడవీధుల యొక్క శుద్ధి నిర్వహించి స్వస్తి వాచన ప్రారంభం చేసి స్వామి యొక్క బ్రహ్మోత్సవాలకు మేము అందరం కూడా కంకణబద్ధులై ఈ యొక్క ఉత్సవాన్ని దిగ్విజయపరుస్తామని చెప్పేసి స్వామిని ప్రార్థించడం జరుగుతుంది. సాయంకాలం అంకురార్పణ మహోత్సవం, ముత్సంగ్రహణ కార్యక్రమం కూడా దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి బ్రహ్మోత్సవ కార్యక్రమాలను అధికారులు భాస్కర్ రావు గారు వైభవపేతంగా నిర్వహించడం కొరకు విద్యుత్ దీపాలంకరణ సేవలు, అలాగే ఎంతో మంది పారాయణీకులను కూడా ఆహ్వానించి ఇటు బ్రహ్మోత్సవాలను నిర్వహించడం కొరకు వారు ఏర్పాట్లు గావిస్తున్నారు. అలాగే ధార్మిక సాహిత్య సభలను కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో ఏర్పాటు చేయడం జరిగింది. విశేషంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఎదుర్కోలు కార్యక్రమం తొమ్మిదో తారీఖు తొమ్మిది రెండు ఇరవై ఐదున ఎదుర్కోలు మహోత్సవం సాయంకాలం ఆరున్నర గంటలు ఏడు గంటల మధ్యలో ప్రారంభించి ఈ ఎదుర్కోలు మహోత్సవం చేయడం జరుగుతుంది. పదవ తారీఖు నాడు తిరుకల్యాణ మహోత్సవం కన్నుల పండుగగా ఈ యొక్క తిరుకల్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. పదకొండవ తారీఖు నాడు దివ్య విమాన రథోత్సవం కూడా అత్యంత విశేషంగా ఈ యొక్క మాడవీధులలో ఊరేగింపు చేసేసి ఎంతో మంది భక్తజన సమూహం చేత ఈ యొక్క రథోత్సవాన్ని కూడా తిలకించడం కొరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తదుపరి చక్రతీర్థం, శతఘటాభిషేకంతో ఈ యొక్క ఉత్సవ సమాప్తి చేయడం జరుగుతుంది. ఇటు బ్రహ్మోత్సవాలలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామిని దర్శించి ఈ ఉత్సవం యొక్క ఫలాన్ని పొందుదుగా కానీ ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం చేత ఈ ఉత్సవాలలో అందరూ పాల్గొని తరించండి అని కోరుతూ జై శ్రీమన్నారాయణ.